హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కొరివిదయ్యాలు. ఈ కథను రచించిన వారు ఎంవివి సత్యనారాయణ గారు. ఒక మండలాధికారి తన పాలనలో ప్రజలు ఎలా బతుకుతున్నారో చూడటానికి ఒకసారి తనిఖీకి బయలుదేరాడు. మధ్యదారిలోనే చీకటి పడింది. ఆయన చీకటిలోనే కొంత దూరం ప్రయాణం చేశాక దూరాన మినుకు మినుకుమంటూ దీపాలు కనిపించాయి. ఆ దీపాలు కనిపించే వైపుకు పోదాము అన్నాడు అధికారి తన పరివారంతో. అయ్యా, అవి కొరివిదయ్యాలు, అక్కడ శ్మశానంలాగా ఉన్నది అన్నారు అధికారి మనుషులు. ఫర్వాలేదు పదండి, శ్మశానమైతే దగ్గర్లో ఊరు ఉండనే ఉంటుంది అన్నాడు అధికారి. ఆ దీపాలు నిజంగా దీపాలే, అది ఊరే. అధికారి ఆజ్ఞాపించగా కొందరు గ్రామస్తులు గ్రామాధికారి భూషయ్యను హాజరుపరిచారు. అతను అధికారికి పరివారానికి బస ఏర్పాటు చేశాడు. తెల్లవారుతూనే అధికారి గ్రామాన్ని తనిఖీ చేశాడు. భూషయ్య వణికిపోయాడు. దాన్ని గ్రామం అనటము కూడా సిగ్గుచేటు. ఎక్కడ చూసినా పెంటకుప్పలు, మురికి నీటి గుంటలు, వీధులకు అడ్డంగా పారుతున్న మురుగు కాలువలును. గ్రామం ఈ స్థితిలో ఉంటే నువ్వేం చేస్తున్నావు? తగిన చర్యలు ఎందుకు తీసుకోలేదు? పై అధికారులకు ఎందుకు తెలియబరచలేదు అంటూ అధికారి భూషయ్య మీద చిందులు తొక్కాడు. నా పై అధికారులకు ఎన్నిసార్లు మహాజర్లు పెట్టుకున్నా ఫలితం లేకుండా పోయింది. వారి పై అధికారులకు చెప్పుకుంటే లంచాలు అడుగుతున్నారు. పంటలు పాడైపోయి జనం అల్లాడుతూ ఉంటే లంచాలు ఎలా ఇవ్వగలను అన్నాడు భూషయ్య బిక్క చచ్చిపోతూ. అధికారి ఉలిక్కిపడ్డాడు. ఆయన అప్పటికప్పుడు తన వద్ద ఉన్న డబ్బు నుంచి 10,000 రూపాయలు తీసి భూషయ్యకిచ్చి గ్రామం బాగోగులు చూడమని అతనికి, అతడికి సహాయంగా ఉన్న పంచాయతీ ఉద్యోగులకు చెప్పి, నేను తిరిగి 2 నెలలలో ఈ వైపు వస్తాను, గ్రామం అద్దంలాగా ఉండాలి అని హెచ్చరించాడు. ఆ రోజే అధికారి సపరివారంగా ముందుకు సాగిపోయాడు. భూషయ్య ఆ డబ్బుతో గ్రామాన్ని బాగు చేయాలని అనుకున్నాడు. అయితే మర్నాడే పండుగ వచ్చింది. ఆయన కూతురు అల్లుడు వచ్చారు. వారితోనూ పిల్లలతోనూ పండగ 4 రోజులు సంతోషంగా గడిచిపోయింది. ఆ సంతోషంలో భూషయ్య తన వద్ద ఉన్న డబ్బులు 1000 రూపాయలు పెట్టి కూతురికి బంగారు గొలుసు చేయించి అందరికీ కొత్త బట్టలు కొన్నాడు. భూషయ్య భార్య బంగారు వడ్డాణం కావాలని పట్టుబట్టింది. భూషయ్య పెట్టిన ఖర్చుకే బాధపడుతూ భార్యను బ్రతిమలాడాడు. ప్రజల డబ్బు తన ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసే హక్కు తనకు లేదన్నాడు. ఆమె భర్త మాట వినిపించుకోక బంగారు పనివాడి దగ్గర అరువుకు వడ్డాణం చేయించుకున్నది. చేసేది లేక భూషయ్య ప్రజల సొమ్ముతోటే ఆ బాకీ తీర్చాడు. పంచాయతీ ఉద్యోగులకు ఈ సంగతి తెలిసి మరో 1000 రూపాయల వరకు అప్పులు అడిగారు. భూషయ్య వారు కోరినట్లు డబ్బు ఇచ్చి పంపించేశాడు. తర్వాత పంచాయతీ ఉద్యోగులు ఎంత తక్కువలో ఆ ఊరి మరమ్మతు జరుగుతుందోనని లెక్కలు వేశారు. ఎంత హీనంగా చూసినా 10,000 కావాలి. భూషయ్య దగ్గర మిగిలింది 5,000. ఇది చాలనన్నట్లు భూషయ్య భార్య ఒక కొత్త పనివాణ్ణి జీతానికి పెట్టుకున్నది.
ఈ కొత్త నౌకరు ఒకనాడు భూషయ్య గారి మంచం కింద పడి ఉన్న డబ్బు సంచి చూసి దాన్ని తీసుకుని పారిపోయాడు. ఈ వార్త క్షణాల మీద మండలమంతా పాకింది. భూషయ్య ఇంటి నౌకరు 10,000 రూపాయలు దొంగిలించి పారిపోయాడని అందరూ చెప్పుకున్నారు. మండలాధికారి మర్నాడే భూషయ్యను తన వద్దకు పిలిపించుకొని మిగిలిన 5,000 రూపాయలు ఏవి అని అడిగాడు. తన నౌకరు మొత్తం 10,000 ఎత్తుకుపోయాడని భూషయ్య చెప్పాడు. అతనిలా అంటూ ఉండగానే అధికారి ఇంటి లోపల నుంచి భూషయ్య నౌకరు వచ్చాడు. ఏరా దొంగ విధవా, 10,000 రూపాయలతో పారిపోతావా అన్నాడు భూషయ్య గుడ్లు ఉరిమి. అధికారి హేళనగా నవ్వి, భూషయ్య, నువ్వే ఆ సొమ్ము వాడి కంటపడేలాగా చేశావు. దొంగతనం మొత్తం వాడికి అంటగట్టాలని నీ ఉద్దేశం. కాని వాడు నా కొడుకేనని, నువ్వు డబ్బు సరిగ్గా ఖర్చు పెడతావో లేదో చూడమని నీ మీద నిఘా వేశానని నువ్వు ఊహించి ఉండవు. నీ పథకం ప్రకారము దొంగతనమైతే జరిగింది, కానీ నీ వ్యవహారం బయటపడింది. ఎలా సంపాదిస్తావో మిగిలిన డబ్బు సంపాదించు. గ్రామం బాగుచేసే పని నా కొడుకు చూస్తాడు అన్నాడు. భూషయ్యకు తల తీసేసినట్లయింది. అతను తన ఇల్లు తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి ఇచ్చాడు. త్వరలోనే గ్రామం బాగుపడింది. మండలాధికారి తన పరివారంతో, మీరు ఆనాడు అన్నారే కొరివిదయ్యాలని, ప్రజల సొమ్ము సొంతంగా వాడుకునే వాళ్లే నిజమైన కొరివిదయ్యాలు అన్నాడు. మరొక కథ. కథ పేరు పట్నంగాలి. రచించిన వారు కె సదానంద గారు. తిమ్మయ్య బాగా జరుగుబాటు ఉన్నవాడు. అతడికి పంట పొలాలతో పాటు కొబ్బరి, మామిడి మొదలైన తోటలు కూడా ఉన్నాయి. తిమ్మయ్య మేనల్లుడు కేశవులు 10 ఏళ్ల వయసులోనే తల్లిదండ్రులిద్దరినీ పోగొట్టుకుని తిమ్మయ్య ఆదరణలో పెరుగుతూ వచ్చాడు. తిమ్మయ్య వారం వారము కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు ఎడ్లబండిలో వేసుకుని సంతకు తీసుకువెళ్ళి అమ్ముతూ కేశవుణ్ణి కూడా వెంట తీసుకుని పోతూ ఉండేవాడు. బండిలో ఉన్న కేశవుడు ఏ పండు కాయో నోట్లో వేసుకుంటే తిమ్మయ్య ఏమీ అనేవాడు కాదు. పైపెచ్చు ఇంకా రెండు తినమనేవాడు. కానీ పట్నం పొలిమేర చేరుకున్నాక సంతలోనూ అతని ధోరణి మారిపోయేది. పనికిరాని పిందెని ముట్టుకున్నా కసురుకొని, దాన్ని అమ్మితే 4 పైసలైనా వస్తుంది, తింటే ఏమొస్తుంది అనేవాడు. మళ్ళీ తిరుగు ప్రయాణంలో పట్నం పొలిమేర దాటగానే మామూలు మనిషి అయిపోయేవాడు. కేశవుడు పెద్దవాడైనాక తిమ్మయ్య తన కూతురు లక్ష్మిని వాడికిచ్చి పెళ్లి చేసి, ఒరే కేశవ, నిన్నొక ఇంటివాణ్ణి చేశాను. ఇక నీకు పిల్లా జల్లా పుట్టుకొస్తారు. వాళ్ళ కోసం నువ్వు దండిగా డబ్బు సంపాదించాలి గదా. పల్లెల్లో ఏముంది, పట్నంలో అయితే రెండు చేతులా ఆర్జించవచ్చు. కావలసిన డబ్బు పట్టుకుని వెళ్ళి పట్నంలో ఏదైనా వ్యాపారం మొదలుపెట్టు అన్నాడు. పల్లెను విడిచి వెళ్ళటము కేశవుడికి ఇష్టం లేదు. వ్యవసాయం చేసుకుంటూ హాయిగా ఉందామని వాడి ఉద్దేశం. వాడు తన మామతో, నేను పట్నం వెళ్ళిపోతే ఇక్కడ పొలం పనులు ఎవరు చూసుకుంటారు, నువ్వేమో పెద్దవాడైపోతివి అన్నాడు. తిమ్మయ్య వాడి మాట వినక, నాకేం ఉక్కుపిండంలా ఉన్నాను, ఇక్కడి పనులన్నీ నేను చూసుకుంటాను గదా, నువ్వు పట్నం వెళ్ళి వ్యాపారం చెయ్యాల్సిందే అంటూ పట్టుబట్టాడు.
కేశవుడు తన భార్యతో సహా పట్నం వెళ్ళి అక్కడ ఒక ఉపాహార భోజనశాలను ప్రారంభించాడు. 2 నెలలు గడిచాయి. అన్ని పనులు తానే చూసుకోవటంతో ఊపిరి సలపకుండా ఉన్న తిమ్మయ్య ఎలాగో వీలు చూసుకుని పట్నం బయలుదేరి ముందు అల్లుడి వ్యాపారం చూసి తర్వాత కూతురి కాపురం చూద్దామనుకున్నాడు. భోజనశాలలో ఉన్న కేశవుడు తిమ్మయ్యను అంగడి వీధిలో దూరానే చూసి ఒక పనివాడితో, ఇప్పుడే వస్తాను, అంతదాకా వ్యాపారం చూస్తూ ఉండు, డబ్బులు ఖచ్చితంగా వసూలు చెయ్యి అంటూ ఎటో వెళ్ళిపోయాడు. తిమ్మయ్య భోజనశాలలోకి ప్రవేశించి కేశవుడు అప్పుడే ఎటో వెళ్ళాడని తెలుసుకుని బల్ల ముందు కూర్చుని తనకు కావలసిన ఫలహారాలు తెప్పించుకొని తిని లేచి బయలుదేరుతూ, నేను వెళ్ళి అమ్మాయిని చూడాలి గాని కేశవుడు వస్తే నేను వచ్చానని చెప్పు అంటూ పనివాడితో చెప్పాడు. డబ్బిచ్చి వెళ్ళవయ్యా అన్నాడు పనివాడు. డబ్బు దేనికి, ఈ దుకాణం మా అల్లుడిదే కదా అన్నాడు తిమ్మయ్య. ఇలాంటి వాళ్ళను చాలామందిని చూశాం, ముందు డబ్బిచ్చి కదులు అంటూ పనివాడు తిమ్మయ్య కండువా పట్టుకున్నాడు. డబ్బు తీసుకురాలేదే అంటూ తిమ్మయ్య నీళ్లు నమిలాడు. కేశవుడు తిరిగి వచ్చేసరికి లోపల వంటశాలలో పిండి రుబ్బుతూ తిమ్మయ్య కనిపించాడు. అతను, చూసావట్రా అల్లుడు, నాకు వచ్చిన ఈ తిప్పలు అంటూ జరిగిందంతా చెప్పాడు. ఈ పట్నం మనుషులంతా ఇంతే మావయ్య, నిజం చెప్పినా నమ్మరు అంటూ కేశవుడు సముదాయించాడు. ఆ రాత్రి లక్ష్మి తన తండ్రికి భర్తకి వడ్డన చేస్తూ, ఆ పనివాణ్ణి వెళ్ళగొట్టకపోయారా అన్నది భర్తతో. వాడేం తప్పు చేశాడని? తెలియక జరిగిన పొరపాటు. రేపటి నుంచి వచ్చి ఏమేం తింటాడో తినమను, మామయ్య కాకపోతే ఇంకెవరు తినాలి అన్నాడు కేశవుడు. ఆ మాటకి తిమ్మయ్య తృప్తిపడ్డాడు. కాని మర్నాడు ఉపాహార భోజనశాలకు వెళ్ళిన తిమ్మయ్య అల్లుడి ప్రవర్తనకు విస్తుపోయాడు. మావయ్య, నువ్వు కోరిందల్లా తిను, తిన్నాక మాత్రము అనా పైసలతో సహా డబ్బిచ్చి వెళ్ళాలి, లేకపోతే వ్యాపారం చేయగలమా మావయ్య అన్నాడు కేశవుడు. ఆ రాత్రి కేశవుడు ఇంటికి వెళ్ళాక, ఎటూ మీరు పెట్టరు, నేనే పిండి వంటలు చేసి మా నాన్నకు పెడతాను అన్నది లక్ష్మి. అది విని కేశవుడు, ఏంటేమిటి పిండి వంటలు చేసి పెడతావా? చీచీ, పట్నం వచ్చాక ఇల్లు తెప్ప తిరణాలైపోయింది, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు దోచుకు తినేస్తున్నారు. మావయ్య సంగతి వేరే అనుకో, అయినా పిండి వంటలు చేసి తినేస్తే ఏమొస్తుంది? అమ్ముకుంటే 4 డబ్బులు వస్తాయి, దండగ ఖర్చులు మామయ్యకి ఇష్టం లేదు సుమా అంటూ మండిపడ్డాడు. భోజనం చేసిన తర్వాత తిమ్మయ్య, అల్లుడు నీ వరస నాకేమీ నచ్చలేదురా అన్నాడు. ఏం చేయమంటావు మావయ్య, ఈ పట్నం గాలి అటువంటిది, నీకు తెలియందేముంది, చిన్నప్పుడు నువ్వు అంతే కదా, అడిగింది లేదనకుండా ఇచ్చి పెంచావు నన్ను. కానీ సంతలో కుళ్ళిపోయిన కాయనైనా తాకనిచ్చేవాడివి కావు. నేను ముందే చెప్పాను పట్నం వద్దు పల్లెలోనే ఉంటానని, నువ్వు విన్నావా అంటూ నిట్టూర్చాడు కేశవుడు.
తిమ్మయ్య ఆ రాత్రంతా ఆలోచించి తెల్లవారి గ్రామానికి బయలుదేరుతూ, కేశవుడు, మనకి ఈ వ్యాపారాలు పట్నవాసాలు వద్దుగాని వ్యాపారం ఎవరికైనా అమ్మేసి మీరింటికి వచ్చేయండి అన్నాడు. ఆ మాటే వరప్రసాదం అనుకున్న కేశవుడు వారం తిరగకుండానే పెళ్ళాన్ని వెంటబెట్టుకుని పల్లెకు చేరుకున్నాడు. మరొక కథ పేరు వైణికుడు జయధర్. కథను రచించిన వారు ఏసి సర్కార్ గారు, ఇంద్రజాలికుడు. గుణధరుడు గొప్ప వీణా విద్వాంసుడు. ఆ మండలంలో అతనికి సాటిరాగల వైణికుడుండేవాడు కాడు. జమీందారు తన ఇంట ఏదన్నా అక్కరపడినప్పుడల్లా గుణధరుడి చేత విధిగా వీణ కచేరీ చేయించేవాడు. ఇతర సమయాల్లో కూడా ఆయన తన బంధుమిత్రుల వినోదం కోసము గుణధరుడి చేత వీణ వాయింపజేసి ఆనందించేవాడు. గుణధరుడి యవ్వనమంతా దేశ సంచారంలో గడిచిపోవటం చేత అతను పెళ్లాడి స్థిరపడటానికి కొంతకాలం పట్టింది. తర్వాత అతనికి జయధరుడు అనే కొడుకు పుట్టాడు. జయధరుడి మూడో ఏట అతని తల్లి హఠాత్తుగా చనిపోయింది. ఆ తర్వాత అతన్ని సాకటానికి అతని పెత్తల్లి సహాయపడింది. ఆమె వితంతువు. జయధరుడికి తండ్రే సంగీత శిక్షణనిచ్చాడు. అయితే గుణధరుడు అస్తమానము సంగీత సభలకు సమ్మేళనాలకి పోతూ ఉండటం చేత జయధరుడి బాధ్యత ఎక్కువగా అతని పెత్తల్లే వహించేది. వారి కుటుంబము ఆర్థికంగా అంత ఉన్నత స్థితిలో కూడా లేదు. ఎందుకంటే గుణధరుడు తన సంపాదనలో నుంచి కొంత వెనక వేసుకునే ఆలోచన చేయక చేతిలో ఉన్నదంతా తన మిత్రులైన కళాకారుల కోసం ఖర్చు చేసేవాడు. జయధరుడు 20 ఏళ్లు నిండేసరికి మంచి ప్రతిభ గల వైణికుడిగా తయారయ్యాడు. అతని వాద్యం విని మెచ్చుకోని వారు లేరు. కానీ అతని తండ్రి గుణధరుడు మాత్రము, ఎంతమంది నిన్ను మెచ్చుకోనీగాక నీ వాద్యం ఇంకా పరిపక్వం కాలేదు. నీ గానకళ ఆధారంగా నీవు జీవనోపాధి కలిగించుకునే స్థితి ఇంకా ఏర్పడలేదు. కావాలంటే నువ్వు కచేరీలు చెయ్యి, కానీ నీ సంగీతాన్ని డబ్బుకు అమ్ముకోకు, సంగీతము వృత్తిగా పెట్టుకోకు. ఆ పని ఎప్పుడు చేయవచ్చునో నేను చెబుతాను అన్నాడు. జయధరుడికి తండ్రి మాట మీద ఎంతో గురి. అందుచేత తండ్రి చెప్పినప్పుడే వైనిక వృత్తి చేపట్టుతానని అతను తండ్రి కాళ్ళు తాకి ప్రమాణం చేశాడు. కాలం గడిచింది. జయధరుడు వీణ కచేరీలు చేయటానికి సంసారం వెళ్ళి ఉన్న సమయంలో గుణధరుడు కన్నుమూశాడు. జయధరుడు తిరిగి వచ్చి తండ్రి ఆఖరి గడియల్లో తాను దగ్గర లేకపోయినందుకు చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత అతను తన తండ్రి చిత్తరువును ఎత్తుపీట మీద గోడకు ఆనించి పెట్టి దాన్ని పూలతో పూజ చేస్తూ ఎదురుగా కూర్చొని వీణావాదన సాధన చేసుకుంటూ వచ్చాడు. అతని వాయింపు విన్నవాళ్లు అతను తండ్రిని మించాడన్నారు. పాట కచేరీల ద్వారా అతని ఖ్యాతి నానాటికి వృద్ధి అవుతున్న కొద్దీ ఆర్థికంగా అతని పరిస్థితి హీనం కాసాగింది. ఒక్కొక్కసారి అతను పస్తులుండటం కూడా జరిగింది. పాట కచేరీలు చేసేవాడివి, ప్రతిఫలం ఎందుకు తీసుకోవు అని జమీందారు అతన్ని అడిగాడు.
మా నాన్నగారి అనుమతి లేదు. ఆయన నన్ను సంగీతం వృత్తిగా పెట్టుకోవద్దన్నారు. అంతగా అయితే శరీర శ్రమ చేసి పొట్టపోసుకుంటాను అన్నాడు జయధరుడు. అతను తండ్రి దగ్గర చేసిన ప్రమాణము అందరూ ఎరిగినదే. ఇప్పుడు తండ్రి బతికి ఉంటే తప్పకుండా అతన్ని వైణిక వృత్తి చేపట్టమని ఉండేవాడే. ఎలాగైనా అతనికి వీణ ద్వారా జీవనోపాధి కలిగించాలని అతని మిత్రులు, అభిమానులు గట్టి పట్టుపట్టారు. జమీందారు తన మిత్రులందరితోనూ సంప్రదించాడు. వారిలో ఇంద్రజాలికుడు సోమనాథుడు కూడా ఉన్నాడు. మనము జయధరుడి తండ్రిని ప్రార్థించి జయధరుడు వైణిక వృత్తిని అవలంబించటానికి అనుమతిని సంపాదిస్తే పని జరగదా అన్నాడు సోమనాథుడు. చచ్చిపోయిన వాడి అనుమతి ఎలా సంపాదించటము అన్నారు మిగిలిన వాళ్ళు ఆశ్చర్యంగా. అదంతా నాకు వదిలేయండి, మీరు నాకు అండగా ఉండండి చాలు అన్నాడు సోమనాథుడు. జమీందారు జయధరుడితో, ఊళ్ళో ఒక గణాచారి ఉన్నాడు. పూనకం వచ్చినప్పుడు చచ్చిన వాళ్లతో మాట్లాడతాడు. అతని ద్వారా నీ తండ్రి నుంచి నువ్వు వైణిక వృత్తి చేపట్టడానికి అనుమతి సంపాదిస్తాము, ఏమంటావు అన్నాడు. జయధరుడు కొంచెంసేపు ఆలోచించి తన పెద్దలిని సంప్రదించిన మీదట జమీందారుతో అలాగే చేయండి అన్నాడు. అదృష్టవశాన గుణధరుడి తద్దినం దగ్గరలోనే ఉన్నది. ఆ రోజు ఒక దీర్ఘకాయుని తీసుకుని వచ్చారు. అతను గుణధరుడి చిత్తరువునకు ఎదురుగా కూర్చొని కొంతసేపు ధ్యానంలో ఉండి పూనకం వచ్చిన వాడిలాగా కనిపించాడు. అతను మారిన గొంతుతో చిన్న తెల్ల కాగితం ముక్క తీసుకొని దాన్ని కాగితపు సంచిలో పెట్టి అంటించి చిత్తరువు ముందు ఉంచండి. కొంతసేపైన తర్వాత కాగితం సంచి చించి కాగితం ముక్క తీసి చూడండి అన్నాడు. జమీందారు గారి ఇంటి నుంచి కాగితపు సంచి, కాగితం ముక్క వగైరా వచ్చాయి. కాగితం ముక్క కాగితపు సంచి కన్నా చిన్నదిగా ఉండి అందులో పట్టింది. దాన్ని సంచిలో పెట్టి అతికించి చిత్తరువు ముందు ఉంచారు. కొంచెంసేపు అయ్యాక సంచి చించి కాగితం ముక్క పైకి తీసి చూస్తే దానిమీద గుణధరుడి దస్తూరితో ఇలా రాసి ఉంది: వైణిక వృత్తి అవలంబించటానికి అనుమతినిస్తున్నాను నాన్న. జయధరుడు ఆ కాగితం తీసుకుని కళ్ళకద్దుకొని తండ్రి చిత్తరువు ముందు ప్రణమిల్లి, నాన్న, నీ అనుమతి అయింది గనక వైణిక వృత్తిలోకి ప్రవేశిస్తాను. నీ ఖ్యాతికి కళంకం రాకుండా చూడటానికి ప్రయత్నిస్తాను అన్నాడు. అటు తర్వాత జయధరుడిపైన కనకవర్షం కురిసింది. ఇదంతా సోమనాథుడి ఇంద్రజాల మహిమ. అతను ఒకే ప్రమాణం గల రెండు కాగితం ముక్కలు తీసుకొని ఒకదాని మీద గుణధరుడి దస్తూరిని అనుకరిస్తూ సందేశం రాశాడు. అలా రాసిన కాగితం ముక్కను ఒక మామూలు కాగితపు సంచిలో పెట్టి దానిని సంచి మూతవైపు ఉంచాడు.
ఆ తర్వాత అతను అలాంటిదే మరొక కాగితపు సంచి తీసుకుని దాని రెండు పక్కలు దిగువ భాగము తీసేసి చిరునామా రాసే పక్క మూత తట్టు ఉండేటట్టుగా మొదటి సంచిలో పెట్టాడు. ఇలా చేయటం వలన కాగితపు సంచిలో ఒక రహస్య పొర ఏర్పడింది. తెల్ల కాగితం ముక్కను అందరూ పరీక్షించి సంచిలో పెట్టేటప్పుడు సంచి ఖాళీగా ఉన్నట్టే కనపడింది. సంచిని అంటించేటప్పుడు సోమనాథుడు రెండు మూతల్ని కలిపి అంటించేశాడు. తర్వాత సంచిని చింపి కాగితం ముక్కను పైకి తీసేటప్పుడు తెల్ల కాగితము రహస్య పొరలో ఉండిపోయి సందేశం గల కాగితపు ముక్క బయటకు తీయబడింది. జమీందారు ఆ సంచిని అప్పటికప్పుడే తీసుకుని తన జేబులో పెట్టుకున్నాడు. మరొక కథ పేరు నరకం స్వర్గం. సోమయ్య అనే ధనికుడు జన్మలో ఎన్నడూ ఏ విధమైన దానము ధర్మము చేసి ఎరగడు. చివరకు తన కోసం యమదూత వచ్చినప్పుడు అతనికి ఒక ఆలోచన తోచింది. అతను యమదూతతో, నా ఆస్తిలో సగము నా కొడుకులకు ఉంచి మిగతాది దాన ధర్మాలకు రాద్దామనుకుంటున్నాను, కొద్ది నిమిషాలాగు అన్నాడు. నాకు ఆ అధికారం లేదు, యమధర్మరాజునడుగు అన్నాడు యమదూత. సోమయ్య తన కొడుకులతో తాను మళ్ళీ బతికి వచ్చి వీలునామా రాస్తానని, తనకు దహనం జరిపించవద్దని అన్నాడు. తర్వాత అతను చచ్చి యమధర్మరాజు వద్దకు వెళ్ళి కొద్ది నిమిషాలు గడువు అడిగాడు. యముడు సరేనన్నాడు. ఈ లోపల సోమయ్య కొడుకులు తండ్రి బతికి వస్తే సగం ఆస్తి పోతుందని అతి తొందరగా దహనం ఏర్పాట్లు చేశారు. చితి మీద బతికి లేచిన సోమయ్య కొడుకుల మీద మండిపడి తన ఆస్తి అంతా దాన ధర్మాలకు రాసి చనిపోయి స్వర్గానికి వెళ్ళాడు. మరొక చిన్న కథ. కథ పేరు బిచ్చగాళ్ళు. విజయపురి రాజు జయదేవుడికి తన రాజ్యంలో బిచ్చగాళ్ళు లేకుండా చేయాలనిపించింది. రాజ్యంలోని బీదవారందరూ ఫలానా సమయానికి రాజభవనం ముందు హాజరైతే వారికి ఇల్లు, తిండి, బట్ట అమరే సదుపాయాలు చేయబడతాయని ఆయన చాటింపు వేశాడు. అనుకున్న వేళకు వేల కొద్దీ పేదవాళ్లు రాజభవనం ముందుకు హాజరయ్యారు. వారి సంఖ్యను చూసి రాజుకు తల తిరిగిపోయింది. వారికి జీవనోపాధి కలిగించటానికి ఖజానాలో ఉన్న డబ్బంతా కలిసినా చాలదు. రాజు ఇరకాటంలో పడ్డాడు. అప్పుడు మంత్రి వచ్చి పేదజనంతో, ఇల్లు కావలసిన వారంతా కొండ కిందకి వెళ్ళి రాళ్లు కొట్టండి, వాటితో మీరే ఇల్లు కట్టుకుంటారు అన్నాడు. వారిలో అధిక సంఖ్యాకులు బిచ్చగాళ్లే గాని శ్రమించేవాళ్లు కాదు. అందరూ వెళ్ళిపోయి కొద్దిమంది మంత్రి చెప్పినట్లు చేయటానికి మిగిలారు. రాజు వారికి తాను అనుకున్న ఏర్పాట్లు చేశాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.